ప్రకృతి ప్రకృతి విలయతాండం చేస్తూ ఉన్నప్పుడు మనమే జాగ్రత్త తీసుకోవాలి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా దయచేసి వర్షాలు పడి ఎక్కువగా విపరీతమైన వర్షాలు పడే సందర్భంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోండి ప్రభుత్వం తరఫున రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్ శాసనసభ్యులు పార్టీ మొత్తంగా ఈ యొక్క రీహాబిటేషన్ వాళ్ళకు సంబంధించిన పునరావాస కార్యక్రమంలో నిమగ్నమై ఉంది రాజకీయాలు చేసేవాళ్ళు రాజకీయాలు చేస్తూ ఉంటారు కానీ ప్రజలకు అండగా ఉండే బాధ్యత గల ప్రభుత్వంగా మేము అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం ప్రకృతి విపత్తును ఆపగలిగే శక్తి ఎవరికీ లేదు దాని నుంచి మనం ఏ విధంగా నివారించుకోవాలి ఏ విధంగా దాని నుండి జాగ్రత్త పడాలి అనేటువంటి అంశాలన్నీ ప్రభుత్వం తరఫున చెప్తా ఉన్నాం నష్టానికి సంబంధించి ఏ విధంగా పూడ్చుకోవాలో ప్రయత్నం ఉన్నాం కేంద్రాన్ని కూడా సహకారం అడుగుతాను మనం కూడా మన బాధ్యతగా మన కార్యక్రమాలు నిర్వహించుకునే ప్రయత్నం చేద్దాం మీరు కూడా ఏదైనా ఎక్కడైనా ఇమీడియట్గా వస్తే అధికారులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఆదేశాలు ఇచ్చాం ఎక్కడ ఇవాళ అక్కడ స్థానికంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండాలని మా పార్టీ నాయకత్వాన్ని కూడా కోరినాం మేము కూడా నియోజకవర్గాల లోపల ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని రకాల అబ్జర్వేషన్స్ జరుగుతూ ఉంది దయచేసి ప్రజల సహకారం అవసరాల ప్రభుత్వం ఒకటే చేయడం అనేటువంటిది కాదు ప్రజలందరూ కూడా ఇటువంటి ఒక విపత్కర పరిస్థితుల్లో ప్రభుత్వానికి అండగా ఉంటూ పరస్పర ప్రజల సహకారం చేసుకునే విధంగా ముందుకు నడవాలని మీకు ఈ యొక్క ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం మీకు పూర్తి స్థాయిలో అండగా ఉంటుందనేటువంటి మాటి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను